అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. YouTube వీడియోస్ వైరల్ కావడానికి కారణాలు, వైరల్ కాకపోవడానికి కారణాలు చూద్దాం రండి. మీ YouTube వీడియోలకు ఒకటి రెండు వ్యూస్ మాత్రమే వచ్చి ఆగిపోవడానికి కొన్ని కారణాలు ఉండవచ్చు. వాటిలో ముఖ్యమైనవి ఇక్కడ ఉన్నాయి. ఒకటి, YouTube algorithm. YouTube algorithm YouTube algorithm వీడియోలను ఎవరికి చూపించాలి, ఎంతసేపు చూపించాలి అని నిర్ణయిస్తుంది. మీ వీడియోను మొదట కొద్దిమందికి చూపించి దాని పనితీరును అంచనా వేస్తుంది. ఆ తర్వాతే ఎక్కువ మందికి సిఫార్సు చేస్తుంది. పనితీరు పరీక్ష. మీ వీడియోను మొదట మీ సబ్స్క్రైబర్లకు లేదా కొద్దిమందికి మాత్రమే చూపిస్తుంది. వారు వీడియోను ఎంతసేపు చూశారు, లైక్ చేశారా, కామెంట్ చేశారా లేదా అనే అంశాలను అల్గారిథం గమనిస్తుంది. తక్కువ నిశ్చితార్థం, ఎంగేజ్మెంట్. మీ వీడియోను చూసిన వారు ఎక్కువసేపు చూడకపోతే, లైక్ చేయకపోతే లేదా కామెంట్ చేయకపోతే, అల్గారిథం మీ వీడియో అంత ఆసక్తికరంగా లేదని భావిస్తుంది. దీనివల్ల ఎక్కువ మందికి సిఫార్సు చేయడం ఆగిపోతుంది. రెండు, కంటెంట్ నాణ్యత, కాంటెంట్ క్వాలిటీ. నాణ్యత లేని వీడియో. వీడియో నాణ్యత, క్వాలిటీ సరిగా లేకపోతే, తక్కువ రెజల్యూషన్, సరిగా లేని ఆడియో, ప్రేక్షకులు చూడటం మానేస్తారు. ఆసక్తి లేని కంటెంట్. మీ వీడియో కంటెంట్ ప్రేక్షకులకు ఆసక్తికరంగా లేకపోతే వారు మధ్యలోనే ఆపేస్తారు. ఇది వ్యూస్ తగ్గిపోవడానికి ప్రధాన కారణం. శీర్షిక, టైటిల్ మరియు థంబ్నైల్ థంబ్నెయిల్ మీ వీడియో టైటిల్, థంబ్నైల్ ఆకర్షణీయంగా లేకపోతే ప్రజలు మీ వీడియోను క్లిక్ చేయరు. వీడియో కంటెంట్ను స్పష్టంగా సూచించే ఆకర్షణీయమైన థంబ్నైల్స్ మరియు టైటిల్స్ ఉండాలి. మూడు, ప్రేక్షకుల ఆసక్తి మరియు పోటీ, ఆడియన్స్ ఇంట్రెస్ట్ మరియు కాంపిటీషన్. తక్కువ ప్రేక్షకుల ఆసక్తి. మీరు ఎంచుకున్న అంశంపై చాలా మందికి ఆసక్తి లేకపోతే మీ వీడియోలకు వ్యూస్ తక్కువగా వస్తాయి. పోటీ. మీ వీడియోలకు సంబంధించిన అంశంపై ఇప్పటికే చాలా వీడియోలు ఉంటే మీ వీడియో వాటి మధ్య కనిపించడం కష్టం అవుతుంది. నాలుగు, స్థిరత్వం లేకపోవడం, ఇన్కన్సిస్టెన్సీ. మీరు క్రమం తప్పకుండా వీడియోలను అప్లోడ్ చేయకపోతే మీ ప్రేక్షకులకు మీ ఛానెల్ పట్ల ఆసక్తి తగ్గుతుంది. రెగ్యులర్గా కంటెంట్ పోస్ట్ చేయడం వల్ల మీ ఛానెల్కి వ్యూస్ పెరుగుతాయి. ఐదు, ప్రచారం లేకపోవడం, ల్యాక్ ఆఫ్ ప్రమోషన్. మీరు మీ వీడియోలను YouTube లో అప్లోడ్ చేసి వదిలేస్తే వ్యూస్ రావడం కష్టం. మీ వీడియోలను సోషల్ మీడియాలో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ షేర్ చేయడం ద్వారా ఎక్కువ మందికి చేరువ చేయవచ్చు.
పరిష్కారాలు: మెరుగైన కంటెంట్, నాణ్యమైన వీడియోలు, మంచి ఆడియోతో ఆసక్తికరమైన కంటెంట్ను సృష్టించండి. ఆకర్షణీయమైన థంబ్నైల్స్ మరియు శీర్షికలు. మీ వీడియోలకు క్యూరియాసిటీ కలిగించే స్పష్టమైన టైటిల్స్ మరియు థంబ్నైల్స్ తయారు చేయండి. ఎంగేజ్మెంట్ పెంచండి. మీ వీడియోలో లైక్ చేయమని, కామెంట్ చేయమని, సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రేక్షకులను అడగండి. కామెంట్లకు స్పందించండి. అనలిటిక్స్ పరిశీలించండి. YouTube స్టూడియోలోని అనలిటిక్స్ విభాగాన్ని ఉపయోగించి మీ వీడియోల పనితీరును గమనించండి. ఏ వీడియోలు బాగా పనిచేస్తున్నాయో, ఏవి పని చేయడం లేదో తెలుసుకోండి. ఉదాహరణకు, ఆడియన్స్ రిటెన్షన్ ఎంత ఉంది, క్లిక్ త్రూ రేట్ ఎలా ఉంది అని చూడండి. క్రమం తప్పకుండా పోస్ట్ చేయండి. ఒక స్థిరమైన అప్లోడ్ షెడ్యూల్ను పెట్టుకోండి. ప్రచారం చేయండి. మీ వీడియోలను ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పంచుకోండి. ఈ అంశాలను పరిశీలించి మీ వీడియోలను మెరుగుపరుచుకుంటే వ్యూస్ పెరిగే అవకాశం ఉంటుంది. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.